ఇష్టమైన రాక్షసుడు పార్ట్ ట్వంటీ ఫోర్. క్యాబ్లో కూర్చున్న కృష్ణకి తన ప్రేయసి నుండి వచ్చిన మెసేజ్ చూసి, ఏంటే పొద్దున్నే నేను గుర్తొచ్చానా అంటాడు. నిన్ను మర్చిపోయింది ఎప్పుడు మామా? ఇంకెన్ని రోజులే నా చుట్టూ తిరుగుతూ బాగా ఊరిస్తున్నావు. చాలా కష్టంగా ఉంది. ఇలాంటి దాగుడు మూతలు ఆడాలన్న సరదా ఏంటో నీకు అని విసుగ్గా అంటాడు. నా మామలో ఈ ఉడుక్కునే అలవాటు ఎప్పటి నుండి వచ్చింది? నువ్వు ఇలా కనిపించినట్టే కనిపించక ఆడుతున్న ఆట మొదలెట్టినప్పటి నుండి. అబ్బో మాటలు నేర్చావు మామా. ఏ ఇదివరకు ఇలా లేనా? ఆడపిల్లలంటే రెస్పెక్ట్ ఉన్న మాటలు మాత్రం అస్సలు ఉండవు నీకు. నాతో మాట్లాడాలి అంటేనే ఏదో అరాకొరా మాటలే. అంత మూడీ పర్సన్ అయినప్పుడు ఇంత మ్యాడ్గా ఎలా లవ్ చేసావు? చెప్పాను కదా నా మామ మాట్లాడే మాట, ఎదుటి వాళ్ళకి ఇచ్చే వాల్యూ, ముఖ్యంగా డబ్బు కాకుండా మనుషులకే ఇంపార్టెన్స్ ఇస్తావు. ఎన్నిసార్లు నీ మాటలకి బిహేవియర్కి పడిపోయానో నీకు తెలీదు. దెబ్బలు తగిలాయా పాపం? వేళాకోళాలు బాగా నేర్చుకుంటున్నావు మామా. నీ దగ్గర ఏం నేర్చుకున్నా? అనసూయ ఆంటీ పని కరెక్ట్గానే చేస్తారు. మహికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఆశ్చర్యం ప్లస్ షాక్తో నువ్వేనా ఆవిడ్ని పంపింది? నేను కాదు కానీ ఎంక్వైరీ అయితే చేశాను. అంతా ఓకే అనుకున్నాక నీ వరకు పంపాను. నువ్వు మామూలు దానివి కాదే, మంత్రగత్తెవి. నువ్వెలా అనుకున్నా ఒకసారి నీ విషయంలో చాలా పెయిన్ తీసుకున్నాను. మళ్ళీ రిస్క్ చేయలేను మామా. పైగా మన వల్ల మహికి ఏదైనా జరిగితే నువ్వు ఎంత బాధపడతావో నాకు తెలుసు. అంత పెద్ద విషయం ఏం జరిగింది ఇంతలా ఫీల్ అవుతున్నావు? అడిగితే చెప్పవు. అన్నీ ఇప్పుడే సర్దుకుంటున్నాయి మామా. నేను అనుకున్న పని సక్సెస్ అయ్యాక మనం పెళ్లి చేసుకొని ఒకేసారి ఇద్దరిని దింపేద్దాం. ఏంటి ఇద్దరా? సరిపోరా? పోనీ ముగ్గురు. ఎందుకు? పన్నెండు మందిని కని క్రికెట్ టీం రెడీ చేయి. నార్మల్ డెలివరీ అయితే ఖచ్చితంగా చేసేద్దాం మామా. ఓసిని, ఈ రోజుల్లో ఒకళ్ళని పెంచడమే కష్టంగా ఉంటే నీకు పన్నెండు మంది కావాలా? అయ్యో మామ, నీకు గతం గుర్తులేక ఇలా మాట్లాడుతున్నావు కానీ నీ డ్రీమ్ ఒకటి ఉంది, అదేంటో తెలుసా? నాకు గుర్తులేని నా డ్రీమ్ ఏంటో అనుకుంటాడు కృష్ణ. ఏంటి మామ సైలెంట్ అయిపోయావు? ఆ డ్రీమ్ ఏంటో అని ఆలోచిస్తున్నాను. వంద మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకోవాలనేది నీ డ్రీమ్ మామ. అప్పుడు వాళ్ళు కూడా మన పిల్లలేగా అని అనేవాడివి. అనాథని కదా, అందుకే అలాంటి డ్రీమ్ ఉండేదేమో. చంపేస్తాను మామ, పిచ్చి పిచ్చిగా మాట్లాడి కోపం తెప్పించకు.
నిజం చెప్తే కోపం వస్తుంది మేడం గారికి. నేను లేనా నీకోసం? ఉన్నావులే చీకటి సుందరిలా. మామ నాకు కోపం వస్తుంది. నాకు తాపంగా ఉందే, మళ్ళీ డార్క్ రూమ్ రొమాన్స్ చేద్దామా? ఛీ సిగ్గులేని మామ. అంతా అయిపోయింది కదవే, ఇంకేం సిగ్గు? నీకు గుర్తులేనప్పుడు ఎలా అనుకుంటున్నావు అంతా అయిపోయిందని? కలలో కవ్వించావు కదా. ఇందుకే నిన్ను సిగ్గులేని మామ అనేది. ఆఫీస్ వచ్చింది పో లోపలికి అని చాట్ కట్ చేస్తుంది. ఇది నా షాడో కన్నా నన్ను అబ్జర్వ్ చేస్తుంది షాడో రాణి అని నవ్వుకుని క్యాబ్ దిగుతాడు కృష్ణ. యషి. ఏంటి రాణా సార్? నాకు ఇలా బ్రేక్స్తో ఉండే రొమాన్స్ చాలదు. నైట్ అంతా గ్యాప్ లేకుండా నిద్రపోనీయకుండా చేస్తూ చాలదు అంటున్నారా అని అలకగా అంటుంది యశిత. యశితని ఒళ్ళోకి లాక్కొని నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ నీలో కలిసిపోతూనే ఉండాలనుంది. అప్పుడు నేను హాస్పిటల్ బెడ్ ఎక్కుతానేమో. అలా ఏం కాదురా, నిన్ను నేను సాఫ్ట్గా హ్యాండిల్ చేయట్లేదా అని పప్పీ ఫేస్తో అడుగుతాడు. రాణా ఫేస్ చూసి నవ్వాగదు యశితకి. ఎందుకో ఆ నవ్వు అని గుర్రుగా అంటాడు. వదిన దగ్గర ఇలానే మారం చేసేవాళ్ళు. అప్పుడు వదిన చిన్నా నా బంగారు కొండ అని మిమ్మల్ని ప్యాంపర్ చేసేది. అది గుర్తొచ్చింది. రాధిక తన అలకని పోగొట్టి బుజ్జగించే తీరు గుర్తొచ్చి రాణా చిన్నగా నవ్వుకుంటాడు. యశితని బెడ్ పైన కూర్చోబెట్టి ఆమె ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటాడు. వదిన గుర్తొచ్చిందా? ఉమ్, బాధపడకండి. తన కోసం మీరు పడే ఆరాటం ఖచ్చితంగా ఏదో ఒక రోజు వదినలో కదలిక రప్పిస్తుంది. ఇంకెన్నాళ్ళు యశి? మనలో వదిన మీద ప్రేమ ఉన్నంత వరకు అది శాశ్వతం కాబట్టే మనం కూడా జీవితం మొత్తం అయినా ఎదురు చూడాలి రాణా గారు. మన పెళ్లి వదిన చేతుల మీదుగా జరగాలి అని చాలా ఆశపడింది. అది జరగలేదు. ఇప్పుడు మనకు పిల్లలు పుట్టేలోగా అయినా తను మామూలైతే అన్నీ తన చేతుల మీద జరిపించాలి అని ఆశగా ఉంది. యశిత మాటలకి మౌనంగా కళ్ళు మూసుకుంటాడు రాణా. ఆ సాయంత్రం డల్ అయిన భర్తని తన ప్రేమతో కాస్త కుదుట పడేలా చేసి భారంగా కళ్ళు మూసుకుంటుంది యశిత. ఫ్లాట్ కోసం కావాల్సినవి షాపింగ్ చేస్తున్న వంశీ కొన్ని ఫొటోస్ యువకి పంపిస్తూ తమ బెడ్ రూమ్ ఆర్గనైజ్ చేసుకోవడం మొదలుపెడుతుంది. ఏంటి మేడం, పెళ్లి అనగానే ముందు బెడ్ రూమ్ గుర్తొచ్చింది అని అల్లరిగా అంటాడు. నా స్పైసీ పోలీస్కి కూడా బెడ్ రూమ్ వర్క్ చేయాలని బాగా ఆరాటంగా ఉంది కదా, మరి ఆ మాత్రం ఇంట్రెస్ట్ కామన్. ఫ్లాట్ కోసం కావాల్సినవి షాపింగ్ చేస్తున్న వంశీ కొన్ని ఫొటోస్ యువకి పంపిస్తుంది. తమ బెడ్ రూమ్ ఆర్గనైజ్ చేసుకోవడం మొదలుపెడుతుంది.
ఏంటి మేడమ్ పెళ్లి అనగానే ముందు బెడ్ రూమ్ గుర్తొచ్చిందని అల్లరిగా అంటాడు. సారీ, డైలాగ్ రిపీట్ అయింది. నా స్పైసీ పోలీస్కి కూడా బెడ్రూమ్ వర్క్ చేయాలని బాగా ఆరాటంగా ఉంది కదా, మరి ఆ మాత్రం ఇంట్రెస్ట్ కామన్. ఏ నీకు లేదా ఆ ఆరాటం? నాకన్నా మీకు కొంచెం ఎక్కువే కదా పోలీస్ సార్. ఈవినింగ్ రూమ్కి వస్తావు కదా, అప్పుడు చూపిస్తాను నా ఆరాటం. నీతో చేసే చిలిపి గొడవలు ఇష్టం పోలీస్ సార్. ఈవినింగ్ బాగా పడదాం గొడవ, ఘాట్లు పడేలా కొరుక్కుందాం. పెళ్లి అనగానే మీకు పుట్టింది ఆరాటం, అందుకే కొరికేస్తాను అని వైల్డ్గా బిహేవ్ చేస్తున్నారు. సాఫ్ట్గా జీ డీల్ చేయాలి అంటే నాకు లంచం కావాలి. పోలీస్ సార్ లంచం అడుగుతున్నారు. నువ్విచ్చే లంచం ఎవర్నీ అడగలేదు. ఏంటో ఆ లంచం? అడిగాక ఇవ్వకపోతే నేను అలుగుతాను. మీకు నేను నో అని ఆన్సర్ చెప్పడమా? ఛాన్స్ లేదు. ఏమో నేను చెప్పాక నువ్వు పెళ్లి తర్వాత అంటే నేను నిజంగా అలుగుతాను. నా అలక పోగొట్టాలంటే నీకు చాలా కష్టం, ఆలోచించుకో. అసలేంటో అడగండి పోలీస్ సార్, ఇలా ఊరించి భయపెట్టకండి. నాకు నిన్ను హాట్గా చూడాలని ఉంది, అది కూడా బిఫోర్ మ్యారేజ్. పైన ఏముందని చూస్తున్నావు వంశీ? మీకు ఇలాంటి కోరిక ఎలా పుట్టిందా అని ఆలోచిస్తున్నాను. అదేదో మహా పాపం అన్నట్టు నువ్వు నీ పిచ్చి. నిన్ను చూసేది నేనే కదా, అందుకే కొంచెం హాట్గా చూడాలనిపించింది. మన రూమ్లోనే కదా. సరే ఎలా కనిపిస్తే మీరు హాట్గా ఫీల్ అవుతారో చెప్పండి. నువ్వు పెద్ద దద్దివి అనుకున్నాను కానీ మరీ ఇంత దద్దోజనం బ్యాచ్ అనుకోలేదు వంశీ. అబ్బా ప్లీజ్ పోలీస్ సార్, మీరు ఎలా రెడీ అవ్వాలో చిన్న టిప్స్ ఇవ్వండి, మీకు నచ్చినట్టుగా రెడీ అవుతాను. సరే అని యువ కొన్ని టిప్స్ చెప్పాక అవ్వ అని నోరు మూసుకుంటుంది. చెప్పింది అర్థమైందా? అయింది. నైట్కి ఫిక్స్ అవ్వచ్చా? నేను ఇంకా మీరు చెప్పిన డ్రెస్ కొనలేదు, కాస్త టైం ఇవ్వండి. సిక్స్టీ ఇయర్స్ సరిపోతాయా? సిక్స్ డేస్ చాలు. ఓకే చూస్తా. నన్నే కదా? హా, నిన్ను నీ బాడీలోని లో బాడీని అని అదో రకంగా చెప్పి వంశీ సిగ్గుపడేలా చేస్తాడు. నిజంగా సిగ్గులేని పోలీస్ బాయ్ అని చాట్ ఎండ్ చేస్తుంది. ఆమె మాటలకి యువ నవ్వుకుంటాడు. ఫ్లాట్కి వచ్చిన కృష్ణ అనసూయ ఆంటీ వర్క్ చూసి తమతోనే ఉండమని చెప్తాడు. వైభవ్ కూడా మహికి ఇప్పుడు హెల్పర్ చాలా అవసరమని కృష్ణ మాటలకి ఓకే అంటాడు. అనసూయ ఆంటీ మహిని జాగ్రత్తగా చూసుకుంటూ కడుపుతో ఉన్న ఆమెకి మంచి ఫుడ్ ప్రిపేర్ చేస్తూ కేరింగ్గా చూసుకుంటుంది. మహి హెల్దీగా ఉండడంతో వైభవ్, కృష్ణ కాస్త రిలాక్స్ అవుతారు. తన ప్రేయసికి thanks చెప్పాలని ఆమె మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్న కృష్ణకి వన్ వీక్ అయినా ఆమె నుండి ఎలాంటి ఆన్సర్ ఉండదు. ఏంటిది సడన్ గా మాయమైపోయింది, ఏదైనా ప్రాబ్లంలో పడిందా, ఆరోగ్యం బాలేదా, లేకపోతే ఇంకేదైనా ఉందా అని ఒక్క నిమిషంలో లక్ష ఆలోచనలు చేస్తాడు. ఇది ఎక్కడుందో తెలీదు, ఎలా ఉందో తెలీదు, సడన్ గా అడ్రస్ లేకుండా పోయింది, మెంటల్ది అని ఇంకా తెలియని ఆమె జాడకి బాధగా కళ్ళు మూసుకుంటాడు. మూసిన అతని కళ్ళ నుండి జారిన కన్నీటి బొట్టు మొబైల్ మీద పడగానే టింగ్ మని మోగుతుంది అతని చరవాణి. సౌండ్ కి ఫాస్ట్ గా రియాక్ట్ అవుతూ కళ్ళు తెరిచి మొబైల్ ఓపెన్ చేస్తాడు. ఎలా ఉన్నావు మామా? ఆమె మెసేజ్ చూసి వచ్చిన సంతోషాన్ని పక్కన పెట్టి తిట్టడం స్టార్ట్ చేస్తాడు. ఓపికగా అతని తిట్లు మొత్తం అయిపోయే వరకు సైలెంట్ గా ఉన్న ఆమె చేయి నొప్పిగా ఉందా మామ, ఇందాక నుండి నాన్ స్టాప్ గా నన్ను తిడుతూ మెసేజ్ చేస్తున్నావు కదా, పాపం ఈ కంత్రి మాటలకేం తక్కువ లేదు దొంగ మొహం దానా, సడన్ గా మనిషి నుండి మెసేజ్ రాకపోతే ఎంత భయంగా ఉంటుందో తెలుసా? తెలీదు, నువ్వు చెప్పు తెలుసుకుంటాను. నీకు బాగా పండింది కొవ్వు, కలిసాక కరిగిస్తాను. ఇప్పుడే కరిగించు మామ, ఎవరొద్దన్నారు? ఈ టైంలో ఎక్కడికి రావాలి మెంటల్, ముందు బయటికి వచ్చి. సర్లే వస్తున్నాను అని వైభవ్ మహి వాళ్ళు రూమ్ లో నిద్రపోతుంటే అనసూయకి చెప్పి బైక్ కీ తీసుకుని బయటికి వెళ్తాడు కృష్ణ. బీచ్ దగ్గరికి రమ్మని లొకేషన్ సెండ్ చేయడంతో అటువైపు డ్రైవ్ చేస్తాడు. బీచ్ దగ్గర జరుగుతున్న మ్యూజిక్ నైట్ షో చూడగానే కృష్ణకి వింతగా అనిపిస్తుంది. ఇదేంటి ప్రైవేట్ ప్లేస్ లో కలుస్తుంది అనుకుంటే పబ్లిక్ ప్లేస్ లో పెట్టింది దుకాణం అనుకుని బైక్ పార్క్ చేసి లోపలికి నడుస్తాడు. ఎటు చూసినా అమ్మాయిలు అబ్బాయిలు ఫేస్ కి మాస్క్ పెట్టుకుని ఫుల్ జోష్ తో మ్యూజిక్ నైట్ ఎంజాయ్ చేస్తుంటే అందరినీ దాటుకొని ఒక ప్లేస్ లో ఆగిన అతని మొహం ముందు మాస్క్ పెడతాడు ఒక వ్యక్తి. సార్ ఇది మీకోసం. ఎవరిచ్చారు? అక్కడ సముద్రం వైపు తిరిగి నిల్చున్న మేడం ఇచ్చారు సార్. ఓకే అని ఆ మాస్క్ పెట్టుకున్న కృష్ణ ఆ అమ్మాయి వైపు అడుగులు వేస్తాడు. ఏయ్ ఏంటి మామా గొంతులో ఇంకా కోపం పోలేదు? ఇటు తిరుగు, కోపమో తాపమో చూపిస్తాను. నవ్వుతూ కృష్ణ వైపు తిరిగిన ఆమె ఫేస్ చూసి అతనికి ఒళ్ళు మండిపోతుంది. నువ్వు జోకర్ బొమ్మ మొహాన అతికించుకున్న కంత్రి దానివే, అంత కోపం వద్దు మామా, ఈ ఆటలు ఆపేయ్ అని ఆమె పేరుతో పిలుస్తాడు. కృష్ణ పిలిచిన తన పేరుకి ఆ అమ్మాయి షాక్ తో ఫ్రీజ్ అయిపోతే అక్కడి నుండి ఆమెను దూరంగా లాక్కెళ్ళి ఫేస్ మీద మాస్క్ లాగేసి తన చేతి ఐదు వేళ్లు ప్రింట్ అయ్యేలా కొడతాడు. ఎవరో ఆ అమ్మాయి మీరు గెస్ చేసేసారా? చేయలేదో చూద్దాం. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నాకు ఫుల్ జలుబు చేసేసింది, త్రోట్ అసలు బాగాలేదు. ఈ వాతావరణం అంతా మారిపోవడం వల్ల కొంచెం వాయిస్ అటు ఇటున్నా అడ్జస్ట్ అవ్వండి అబ్బా.